అందరికీ నమస్కారం అండి. కథ పేరు ఏది బంధం. పెద్ద కథ మొదటి భాగం. రాసింది వారణాసి భానుమూర్తి రావు గారు. చదువుతుంది పద్మావతి. ఓ ప్రముఖ కార్పొరేట్ హాస్పిటల్లో మాస్టర్ చెకప్ కోసం క్యూలో నిలబడ్డాను. ఉదయం 7 గంటలు అవుతుంది. అప్పటికే క్యూలో 10 మంది ఉన్నారు. అక్కడ మాస్టర్ చెకప్కి ఫ్రయర్ అపాయింట్మెంట్ లేదు. ఎవరు ముందు వస్తే వాళ్ళు డబ్బులు చెల్లించి ఆ పరీక్షలు చేయించుకోవాలి. ఫాస్టింగ్ అండ్ బ్లడ్ షుగర్ 2 గంటల తర్వాత post lunch blood sugar test, HbA1c, CPU, urine test, ECG, TMT, ultrasound, liver test, BP, chest X-ray లాంటి పరీక్షలు చేయించుకునేసరికి మధ్యాహ్నం 12 గంటలు అవుతుంది. అప్పుడే నాకు కాళ్ళు లాగుతున్నాయి. నా వయసు 35 అయినా నీరసం. ఈ సాఫ్ట్వేర్ ఉద్యోగాలు వచ్చాక జీవితం అంటే రోత పుడుతుంది. ల్యాప్టాప్లో ప్రోగ్రాములు చేయటంతోనే పగలు రాత్రిపూట ఇక క్లయింట్ కాల్స్. ల్యాప్టాప్లో ప్రోగ్రాములు చేయటంతోనే పగలు రాత్రిపూట ఇక క్లయింట్స్ కాల్స్, తర్వాత బాస్తో డిస్కషన్స్, సబార్డినేట్స్తో అసైన్మెంట్ గురించి జాబ్ మీటింగులతో అర్ధరాత్రి దాటిపోతుంది. ఈ జీవితాలకు క్షణం కూడా తీరికలేదు. తిండి మీద ధ్యాస లేదు. నిద్ర కరువైంది. ఇంటిలో పెళ్ళాం పిల్లలతో ఆప్యాయంగా కూర్చొని మాట్లాడి ఎన్ని రోజులైందో. సాఫ్ట్వేర్ ఉద్యోగంలో లక్షల్లో జీతాలుంటాయని ఇంజనీరింగ్లో చేరటానికి లక్షలు పోసి కార్పొరేట్ స్కూల్లో చేర్పించాడు మా నాన్న. ఆయన ఐఐటికి టార్గెట్ చేశాడు. కానీ ఐఐటిలో సీట్ రాలేదు. స్టేట్ ఎంసెట్లో మంచి ర్యాంక్ వచ్చింది. పేరున్న ప్రైవేట్ కాలేజీలో సీట్ వచ్చింది. మంచి ర్యాంకుతోనే ఇంజనీరింగ్ పాస్ అయ్యాను. ఫైనల్ ఇయర్లో ఉండగానే కాంపస్ సెలక్షన్ అని తన్నుకుపోయారు కొన్ని పేరొందిన సాఫ్ట్వేర్ కంపెనీలు. అప్పటి నుండి ఈ వెట్టి చాకరీకి సడలింపు లేదు. కనీసం మనిషికి మరయంత్రానికి తేడా లేదు. మనుషుల్ని మరయంత్రాల కన్నా హీనంగా వాడుకుంటున్నాయి ఈ సాఫ్ట్వేర్ కంపెనీలు. మానవతా విలువలు సున్నా. ఎంతసేపు డబ్బుతో మెజర్ చేస్తూ దారుణంగా ఉద్యోగస్తుల్ని హింసిస్తున్నారు. మధ్య మధ్యలో లే ఆఫ్ల భయం. ఎప్పుడు పింక్ స్లిప్ ఇస్తారో తెలియదు. అసలు ఈ ఉద్యోగాలకు జాబ్ గ్యారంటీ లేదు. ఎప్పుడు ఉంచుతారో ఎప్పుడు తీసేస్తారో తెలియదు. కౌంటర్లోకి హాస్పిటల్ స్టాఫ్ వచ్చారు. చకచకా మంచి డెస్క్ టాప్లు ఓపెన్ చేసి బిల్స్ ప్రింట్స్ ఇస్తూ బీపీ, క్రెడిట్ కార్డు లేదా క్యాష్ తీసుకుంటూ ఒక్కొక్కరిని బ్లడ్ టెస్ట్కి, యూరిన్ శాంపిల్కి పంపిస్తున్నారు. నా వంతు వచ్చింది. అంతలో మా వెనకాల ఓల్డ్ ఏజ్ కపుల్ ఉంది. వారు నిలబడలేకపోతున్నారు. ఆ అంకుల్ వయసు సుమారు 75 ఏళ్ళు, అమ్మగారి వయసు 70 ఏళ్ళు ఉండొచ్చు.
నేను వారిని చూస్తూనే చాలా ఫీల్ అయ్యాను. చాలా బాధ అనిపించింది. వారి దగ్గరికి వెళ్ళి పరామర్శించాను. వారు కూడా కొన్ని అత్యవసర పరీక్షల కోసం వచ్చారని తెలుసుకున్నాను. వారిని నేనున్న చోటికి తీసుకువచ్చి నిలబెట్టించాను. వెనుక నిల్చున్న వారు నన్ను ఎగాదిగా చూశారు. కౌంటర్ దగ్గరికి వెళ్ళి హాస్పిటల్ స్టాఫ్తో వాగ్వాదానికి దిగాను. వయసు మళ్ళిన సీనియర్ సిటిజన్లకు ఇదేనా మీరు ఇచ్చే ట్రీట్మెంట్ అని గద్దించాను. వారికి ప్రత్యేక కౌంటర్ ఉండాలి కదా, అదెందుకు లేదు అని మళ్ళీ గట్టిగా అరిచాను. వారి దగ్గర నుండి సమాధానం లేదు. వెంటనే అక్కడున్న రెసిడెంట్ మేనేజర్ని పిలిపించి వివరించాను. వారికి సెపరేట్ కౌంటర్ ఎందుకు పెట్టలేదు అని అడిగాను. ఆమె నాకు సారీ చెప్పి నేరుగా వృద్ధ దంపతుల్ని తీసుకువెళ్ళి కౌంటర్లో డబ్బులు కట్టించి ఫైల్ అందించింది. వారిని బ్లడ్ శాంపిల్స్ ఇవ్వటానికి ఇంకో రూముకు వెళ్ళమంటూ రూమ్ నెంబర్ చెప్పింది. ఇక వారి వల్ల కాదని నేనే వారిని దగ్గరుండి నడిపించుకుంటూ బ్లడ్, యూరిన్ శాంపిల్ ఇచ్చాను. అప్పటికే వారికి ఆయాసం వస్తుంది. అమ్మా ఈ మధ్య ఇంటికి వచ్చి అమ్మా ఈ మధ్య ఇంటికే వచ్చి కూడా పరీక్షలు చేస్తారు. మీరెందుకు ఇంత శ్రమపడి డైరెక్ట్గా వచ్చారు? చూడండి మీరెన్ని బాధలు పడుతున్నారో అని అంకుల్ గారి కోసం వీల్చైర్ ఒకటి అభ్యర్థించాను. వెంటనే హాస్పిటల్ స్టాఫ్ వారు వీల్చైర్ తెచ్చి ఇచ్చారు. అవుట్ పేషెంట్స్కి వీల్చైర్ అడిగితేనే ఇస్తారండి అన్నాడు ఆ వీల్చైర్ అబ్బాయి. ఏడుసార్లే అని మనసులో అనుకుని నేనేం మాట్లాడలేదు. బ్రేక్ఫాస్ట్ చేసి 2 గంటల తర్వాత మళ్ళీ వస్తే బ్లడ్ టెస్ట్ తీసుకుంటాము, బ్లడ్ ఫాస్ట్ కోసం బేస్మెంట్లో ఉన్న క్యాంటీన్కి వెళ్ళాలి అన్నాడు క్యాంటీన్లో ఉన్న కౌంటర్లో ఉన్న క్యాషియరు. వాడికి లిఫ్ట్ దగ్గర తీసుకొని వెళ్ళి మా 2వ ఫ్లోర్ నుండి బేస్మెంట్కి వారిని తీసుకెళ్ళాను. లక్కీగా వీల్చైర్ అబ్బాయి మా దగ్గరే ఉన్నాడు. వారికి కాంప్లిమెంటరీ బ్రేక్ఫాస్ట్ ఇప్పించాను. ఏదో ఇడ్లీ, వడ మరియు కాఫీ తీసుకున్నారు. వారు నా పట్ల కృతజ్ఞతాభావంతో చూస్తున్నారు. ఏమిటో వారిని చూస్తూనే నాలో ఆరాధనాభావం కలుగుతోంది. చనిపోయిన నా తల్లిదండ్రులను చూసుకున్నట్లే ఉంది. అనారోగ్య కారణాల వలన వాళ్ళ తల్లిదండ్రులు ఇరువురు ఈ మధ్యనే చనిపోయారు. వారికి పూర్ణాయుష్ ఇవ్వలేదు ఆ విధాత. బాబు మీరు వెళ్ళండి, మా కోసం మీ మంచి టైం వేస్ట్ చేసుకోకండి, మీకు కూడా బ్రేక్ఫాస్ట్ చేయండి అని ఆ అంకుల్ అన్నాడు. అప్పటికి కానీ నేనెందుకు ఆ హాస్పిటల్కి వచ్చానో నాకు అర్థమైంది. నేను కూడా మాస్టర్ హెల్త్ చెకప్కి వచ్చాను. కౌంటర్లో డబ్బు ఇంకా కట్టలేదు, అందుకే ఫ్రీగా ఉన్నాను.
నేను రేపో ఎల్లుండో మళ్ళీ వస్తానులేండి అంకుల్, ముందు మీ టెస్టులు కానివ్వండి అని అన్నాను. నేను కూడా చకచకమని బ్రేక్ఫాస్ట్ ముగించుకొని వారిని తీసుకొని లిఫ్ట్ దగ్గరికి వెళ్ళాను. ఆసుపత్రి లిఫ్టులు భారీ సైజులో 20-30 మంది పట్టేటట్లు ఉంటాయి. అందులోనూ పేషెంట్లను వారి స్ట్రెచ్చర్స్, వీల్ చైర్స్ పట్టాలంటే చాలా పెద్ద లిఫ్ట్లు ఉండాలి. అందులోనూ అవి నిదానంగా కదులుతాయి. లిఫ్ట్ కిక్కిరిసి ఉంది పేషెంట్లతో, అటెండెంట్లతో మరియు సిస్టర్లతో. ప్లానింగ్ లేని ఆసుపత్రులు ఇలాంటి పరీక్షలు చేసుకునే వారికి అంతా అన్ని టెస్టులు కలిసి ఒకే ఫ్లోర్లో ఎందుకు పెట్టరు? తొలిసారిగా నాకు ఈ కార్పొరేట్ హాస్పిటల్ మీద చాలా కోపం వచ్చింది. క్యాంటీన్లో నుండి వారిని 1వ ఫ్లోర్లో ఉన్న ఈ ఈసీజీ, చెస్ట్ ఎక్స్రేలు ముగించాను. వారిని మళ్ళీ 3వ అంతస్తులో ఉన్న నెఫ్రాలజీ డిపార్ట్మెంట్కి తీసుకొని వెళ్ళి అల్ట్రాసౌండ్ చేయించాను. ఈ టెస్ట్కి చాలాసేపు పట్టింది. ఒక లీటర్ నీళ్లు తాగిన తర్వాత బ్లాడర్ ఫుల్ అయితే తప్ప ఈ టెస్ట్ చెయ్యరు. ఒక గంట తర్వాత సిస్టర్ వీరిద్దరిని పిలిచారు. అల్ట్రాసౌండ్ టెస్ట్ చేయించుకోవటానికి ముగించటానికి అర్ధగంట పట్టింది. మళ్ళీ వారిని 2వ అంతస్తులో ఉన్న బ్లడ్ టెస్ట్ ల్యాబ్కి తీసుకెళ్ళాను. పోస్ట్ లంచ్ బ్లడ్ టెస్ట్ చేయాలి, ఇంకా అరగంట టైం ఉందన్నారు వారు. అన్ని టెస్టులు ముగించేసరికి 12 గంటలు దాటింది. హాస్పిటల్ నుండి బయటకు వచ్చేసరికి వారు చాలా అలసిపోయారు, నీరసంగా ఉన్నారు. బాబు, మీకు ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదు, మీ సహాయానికి చాలా thanks అన్నారు అంకుల్. అంత మాట అనకండి అంకుల్, ఇంతకీ మీరెలా వచ్చారు అన్నాను నేను. ఆటోలో. ఏదైనా ఒక ఆటో వెతికిపెట్టు బాబు అని అడిగారు అంకుల్. ఈ ఎండలో ఆటోలో వెళ్ళటం కష్టం, నా కారులో దింపుతాను రండి అని నా కారులో ఎక్కించుకున్నాను. కారు గచ్చిబౌలిలో ఉన్న ఒక కాలనీలోకి అడ్రస్ చెప్తే గూగుల్ మ్యాప్ ద్వారా వారింటికి చేరుకున్నాం. ఇల్లు ఇండిపెండెంట్ హౌస్, చాలా బాగుంది. కానీ చాలా పాత ఇల్లులాగా ఉంది. బయట మొక్కలు, పెద్ద పెద్ద చెట్లు, విశాలమైన పోర్టికో. తాళం తీసి లోపలికి వెళ్ళాను. పెద్ద హాలు, హాల్ నిండా సొంత పాత ఫర్నిచరు, విశాలమైన కిచెను, పెద్ద పెద్ద బెడ్రూమ్లు, ఆ రూముల నిండా పాత మంచాలు, వాటి మీద మ్యాట్రెస్లు, ఎక్కడ చూసినా ప్లాస్టిక్ పూల కుండీలు. ఇల్లు చాలా బాగుంది అంకుల్ అని నేను అన్నాను. ఈ ఇల్లు నేను 50 సంవత్సరాల ముందు కట్టించాను. అప్పుడు నేను ఇక్కడే యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ ఉండేవాడిని. ఇక్కడే రిటైర్ అయ్యాను బాబు అన్నాడు అంకుల్. మరి పిల్లలు లేరా? ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. మరి వారు ఎక్కడుంటారు? అందరూ అమెరికాలోనే సెటిల్ అయ్యారు బాబు అన్నారు అంకుల్. మరి మీరు కూడా వెళ్ళవచ్చు కదా? అమెరికాలో ఉండటం మాకు ఇష్టం లేదు బాబు.
ఇప్పటికే 20 సార్లు వెళ్ళాం, కానీ 4-5 నెలల కంటే ఉండాలనిపించదు. ఏముంది అక్కడ? ఆ క్లైమేట్ కూడా మనకు పడదు. ఎవరు కానీ మాట్లాడే దిక్కు ఉండదు. అంతా నిశ్శబ్దమే. ఒకరితో ఒకరు మాట్లాడే టైం ఉండదు. ఎవరికి వారే బిజీ. మాకు ఆ వాతావరణం నచ్చక ఇక్కడే ఉండిపోయాం అన్నారు అంకుల్. ఇంతలో అమ్మగారు కాఫీ చేసుకొచ్చి పట్టుకొచ్చారు. మీకెందుకమ్మా శ్రమ అని అన్నాను నేను. పర్వాలేదమ్మా అని అమ్మగారు కాఫీ గ్లాసు అందించింది. ముగ్గురము కాఫీ తాగాం. అమ్మా, నా పేరు చక్రపాణి. కొండాపూర్లో నేను నా శ్రీమతి ఉంటాం. మీకు ఏదైనా సహాయం కావాలంటే నాకు ఫోన్ చేయండి అని వారికి నా మొబైల్ నెంబర్ రాసిచ్చి, ఏమైనా పని పడితే ఫోన్ చేయమని, మొహమాట పడద్దని మళ్ళీ మళ్ళీ చెప్పి వచ్చేశాను. నా కారు కొండాపూర్ వైపు వేగంగా కదిలింది. ఇంకా ఉంది ఏది బంధం పెద్ద కథ రెండో భాగం త్వరలో.